కుంభరాశి. ఈ కుంభరాశి వారికి అష్టమ కేతు ఉన్నాడు. ఆత్మహత్య చేసుకోవాలని అనిపిస్తూ ఉంటుంది. ఎందుకో తెలుసా? కష్టాల కోసం కాదు, ఏలినాటి శని జరుగుతుంది. ఆదాయాలు లేక కాదు, పని లేక కాదు, మీ పూర్వజన్మ లవర్ దూసుకొస్తుంది. మీరు చిన్నప్పుడు లవర్, మీ పక్కింటి అమ్మాయి, లేదా మీతో పాటు చదివిన అమ్మాయి, మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకున్న అమ్మాయి, జస్ట్ మిస్ అమ్మాయిన అమ్మాయి పగబట్టి వచ్చేస్తుంది. జాగ్రత్తగా ఉండండి. ఇందులో మాత్రం ఏ డౌట్ లేదు. కుంభరాశి ప్రతి ఒక్కరికి ఎగ్జామ్షన్ లేదు. ఇంచుమించు 95% మంది ఇదే జరుగుతుంది. కాబట్టి చలికాలంలో చలేస్తుంది, అప్పుడప్పుడు మాత్రమే ఎండలు వస్తాయి. కాబట్టి దాన్ని అసెస్ చేసేటటువంటి ప్రాబబిలిటీ ఇవన్నీ కూడా మా డ్యూటీ, నీ డ్యూటీగా జరుగుతాయండి జరుగుతాయండి. నేను సత్యహరిశ్చంద్రునండి, సొల్లు కబుర్లన్నీ నా దగ్గర చెప్పొద్దు, ఖచ్చితంగా జరుగుతుంది. ఇక వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాలలో మా కుంభరాశి వాళ్ళు నెంబర్ 1 వ్యూస్లో కూడా వీళ్ళకి తిరిగే లేదు. ఎప్పుడు చూసినా దీనాతి దీనంగా పని లేదు, డబ్బులు లేవు, ఉద్యోగం లేదు, అప్పులు, ఇలా బాధలతో బాధపడేటటువంటి వారందరికీ కూడా మీకు ఒక శుభ వార్త. ఏమిటా వార్త? ఓ కొండలు కొండలు డబ్బులు ఏం సూట్ కేసుల్లో రావు నాయన, మీ కష్టానికి తగినటువంటి ఫలితం మీకు వస్తుంది, చక్కటి పని మీకు దొరుకుతుంది. ఇందులో ఇది సంతృప్తి. ఈ వీడియో బాగాలేదండి, మాకు కోట్లు కోట్లు రావాలని మనసులో ఉంటుంది, కానీ నిజాలు చెప్పడమే కదా మన పని. అందువలన నాకు వికటకవని మన ఛానల్ వాళ్ళు బిరుదిస్తే ఒక ఆయన దిగంబర కవండి మీరు అని ఆయన మన బనగానపల్లి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవస్థానంలో ఆయనే చక్కగా వాళ్ళ దేవస్థానం వాళ్ళు చెప్పారు. అంటే నిజాలు నిర్మోహంగా చెప్తాం. కాబట్టి కుంభరాశి వాళ్ళు ఊహల్లో ఎగరకండి. విద్యార్థులు చదువు డల్గా ఉంటుంది, ఇంకా బాగా చదవండి. బంధువులు విపరీతంగా మీ ఇంటికి వస్తారు, బ్రహ్మాండంగా తినేసి వెళ్ళిపోతారు. మీరు కూడా అంతే అనమాట, దోల ఎక్కువ మీకు. మీకు అలర్ట్ చేసి మంచి చెప్తున్నా సరే వాళ్ళ మాట వినరు. హాస్పిటల్కి వెళ్తారు, టెస్టులు ఉన్నా లేకపోయినా టెస్టులు చేయించుకుంటూ ఉంటారు. మీకు ఏం కాదని తెలిసినా సరే ఒక జ్యోతిష్కుడు సరిపోడు మీకు, నలుగురు ఐదుగురు జ్యోతిష్కుల్ని సంప్రదిస్తూ ఉంటారు. దూల తెచ్చే వాళ్ళు కరెక్ట్గా ఉంటారు మీకు మంచి చెప్పే వాళ్ళకంటే కూడా. కాబట్టి ఈ రకంగా ఈ యొక్క కుంభరాశి వాళ్ళంతా కూడా ముందుకు వెళ్ళిపోతారు, దూసుకొని వెళ్ళిపోతారు. ప్రమోషన్స్ అందరికీ వచ్చేసినాయి కుంభరాశి వాళ్ళకి, ప్యానెల్లో ఉంటుంది. ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొనాలని ట్రై చేస్తారు కానీ కుదరవు. స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొనాలని ట్రై చేస్తారు కానీ కుదరదు. అష్టమ కేతు అప్పుడప్పుడు ఆత్మహత్య చేసేసుకోవాలని ట్రై చేస్తూ ఉంటారు. డిప్రెషన్ వస్తూనే ఉంటుంది మీకు. కాబట్టి ఈ రకంగా ఈ కుంభరాశి వాళ్ళంతా కూడా అనేక రకమైన ప్రయత్నాలతో అనేక రకమైనటువంటి వ్యాపారాలు చేయాలని ప్రయత్నిస్తూ ఉంటారు. అనేక రకమైనటువంటి మనుషులతో కలుస్తూ ఉంటారు.
కాబట్టి కుంభరాశి వాళ్ళంతా కూడా మరి ఈ చేసిన పాపాలని కడుక్కోండి. అంతేగాని మా కుంభరాశికి ఏమండి బాగుందని చెప్పారు, మాకు బాగాలేదండి, ఏలినాటి అది ఒక వర్గం. రెండోవాడు అసలు బాగుండదండి, మేము దరిద్రులం అండి, మేము ఎప్పుడూ కష్టాలండి అంటే వచ్చే జన్మలో కూడా మీరు ఇలాగే అడుక్కు తినేవాళ్ళు అయిపోతారు. జాగ్రత్త. ఎప్పుడు కూడా అప్రియం న బ్రూయాత్ శుభం బ్రూయాత్ అని శాస్త్రం చెప్తోంది. అంటే అప్రియమైనది చెప్పకూడదు, ప్రియమైనదే చెప్పాలి. అలాగని నిజాన్ని దాయకూడదు. చాలా రూల్స్ ఉంటాయి, ఉపాసనా బలం ఉంటుంది. కాబట్టి మీరంతా కూడా నేను శివ పూజ చేసేస్తున్నానండి, నేను విష్ణుమూర్తి పూజ చేసేస్తున్నానండి, ఇవన్నీ కాదు. Real service to humanity is real service to God. పేద ప్రజలకు చేసేదే నీకు వస్తుంది. నారాయణుడు, దరిద్ర నారాయణుడు సేవ చేసుకోవాలి ఆ స్వామి వివేకానంద చెప్పాడు. మరి ఈ విధంగా ఈ యొక్క కుంభరాశి వారు గోల్డ్లు కొంటాడు మీ మొగుళ్ళు, వజ్రాల నెక్లెస్ కొంటాడు, కంపల్సరీ కొనిపించుకోండి, చాలా మంచిది మీకు. కాబట్టి ఈ విధంగా చీరలు, వస్త్రాలకి, సుగంధ ద్రవ్యాలకి మీరు ఖర్చు పెడుతూ ఉంటారు. మీకు అన్ని బంధువులు మిమ్మల్ని అపనిందలు వచ్చేస్తాయి, బంధువులకు అన్నీ పెడతారు మీరు. కానీ ఏదో రకమైనటువంటి నిస్సహాయం, నిరాసక్తత, నిస్పృహ, ఇవన్నీ కూడా నిరాశ, వాదం, ఇవన్నీ కూడా మీకు వచ్చేస్తాయి అన్నమాట. కాబట్టి దీనికి సంబంధించి మీరు ఆడోళ్ళ మధ్యలో తిరుగుతూ ఉంటారు, యాత్రలకు తీసుకెళ్తూ ఉంటారు ఆడోళ్ళు. మీరు వెళ్ళేటటువంటి యాత్రల్లో, మీరు వెళ్ళేటటువంటి టూరుల్లో ఎవరో ఒకళ్ళు కూడా వచ్చినటువంటి వాళ్ళు ఒకళ్ళు మిస్ అయిపోవడానికి అవకాశం ఉంది. దాని ద్వారా మీకు ఒక అపనింద ఏదో రకంగా మనం కాలు ఎరగడమో, చెయ్యి ఎరగడమో, ఏదో ఒకటి మిస్ అయిపోవడమో, మొత్తం మనిషే మిస్ అయిపోవడమో ఇలా ఉంటాయి. కాబట్టి పబ్లిక్ రిలేషన్స్కి దూరంగా ఉండండి, ముఖ్యంగా ఆడవాళ్ళకు దూరంగా ఉండండి. ఇక పరిహారాలు వచ్చేసరికి ఏలినాటి శని జరుగుతుంది, కేతు బాగుండలేదు, కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదువుకోండి, కేతు కిలం పావు వలవలన ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలు ఇచ్చి పేద బ్రాహ్మణులకి మీరు చక్కగా శనివారం నాడు, సోమవారం నాడు ఉదయం 7 గంటలకు దానం చేయండి. అలాగే శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలు ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోండి. ఈ విధంగా చేయడం ద్వారా మీరు చాలా బ్రహ్మాండంగా మీరు ముందుకు వెళ్ళిపోతారు దూసుకుని. శుభమస్తు. జ్ఞాన పిపాసులందరికీ కూడా నమస్కారం. జ్యోతిష పిపాసులు, నేనొక ప్రేమ పిపాసిని అనే పాట మీరు విన్నారు కదా. ఏంట్రా బాబు పిపాసి పిశాచి అనుకుంటున్నారా? పిపాసి అని అంటే జ్ఞానాన్వేషణలో ఎంతో తపస్సుతో మీరు ఆతృతగా ఎదురు చూస్తూ ఉండేటటువంటి గొప్ప జిజ్ఞాసుల్ని పిపాసి అంటారు.
మీరంతా కూడా మరి మన ఛానల్ నుంచి వీడియో ఎప్పుడొస్తుందా ఎప్పుడొస్తుందా అని ఆతృతగా ఎదురు చూస్తున్నందుకు మీ యొక్క జ్యోతిష జ్ఞాన తృష్ణకు సంతృప్తిపరచడానికి సవినయంగా మీకు ఒక చంద్రుడికి ఒక నూలిపోగులాగా మీకు ఒక చిన్న వీడియో ప్రజెంటేషన్. మీరు మా ఆత్మీయులు, ఫ్రెండ్స్ కాబట్టి మీరు అంతా ఇంకా ఇక్కడే ఉన్నారేంటి? అసలు కుంభమేళాకి వెళ్ళాలండి. మనకిప్పుడు ఏ వీడియో చూడండి, ఏ ఛానల్ చూడండి, 144 సంవత్సరాల తర్వాత వచ్చేసింది కుంభమేళా అంటున్నారు. వీళ్ళు ఏదో స్కేల్ పెట్టుకెళ్ళి కోల్చినట్టు, అండ్ ఏదో టెలిస్కోప్, క్యాలడియోస్కోప్ ఇవన్నీ పెట్టి మెజర్మెంట్స్ చేస్తున్నాడు. ఫాస్ట్ అసలు నేను ఎప్పటి నుంచి చెప్తున్నాను, ఆల్ the scientists, engineers, జ్యోతిష్కులు అందరికీ ఛాలెంజ్ విసిరి నేను 4 సంవత్సరాలు అయింది. Velocity of the planet Jupiter magnitude నేను ఇస్తున్నాను 1/3/5. దీని యూనిట్స్ చెప్పండి అంటున్నాను, అది చెప్పండి first. Any scientist, any engineer, any జ్యోతిష్కుడు, త్రిపాత్రాభినయం చేసినటువంటి ఒక్కడే వాడు, ఒక్కడే ఒకడు, డాక్టర్ ఎన్టీ రామారావు, నందమూరి తారక రామారావు. మరి మీరు చెప్పాలి కదమ్మా, కమాన్ అది ట్రై చేయండి ఫస్ట్. అది చేసిన తర్వాత మనము ఒక కారు యొక్క వెలాసిటీ మీటర్స్ పర్ సెకండ్లో చూస్తాం, కిలోమీటర్ పర్ అవర్లో చూస్తాం. Whereas NASA is giving you the magnitude of the unit of this velocity ఇస్తున్నాడు, మ్యాగ్నిట్యూడ్ ఇస్తున్నాడు. యూనిట్ని నాసా సైంటిస్టులకు కూడా, I'm challenging all the NASA scientists, what is the unit of this Jupiter velocity? ISRO scientists, DRDL scientists, NASA scientists, come on, answer to the point. ఈ మ్యాగ్నిట్యూడ్ నేను ఇస్తున్నాను, దీని యూనిట్ ఎంత? Several websites, they are giving you the magnitude of the velocity of any planet, but they are not giving the unit. You fill up, మీరు ఫిలప్ చేయండి ఆ గ్యాప్ని. కాబట్టి who told you that 144 years తర్వాత వచ్చిందని ఎవరయ్యా చెప్పారు మీ అందరికీ? It came, it was written in the Kalagnanam of Veerabrahmendra Swami. మహా జగద్గురు అయినటువంటి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు బనగానపల్లిలో మరి ఆయన ఇచ్చినటువంటి కాలజ్ఞానంలో అష్టగ్రహ కూటమి అనేటటువంటిది ఆ కుంభమేళా సమయంలో జరిగింది. It is around 1961 and 62లో జరిగింది. మళ్ళీ అదే కుంభమేళా మళ్ళీ ఇప్పుడు జరుగుతుందని కాలజ్ఞానంలో రిలేటివ్గా చెప్పారు. అసలు బనగానపల్లిలో ఆ రోజున అర్ధరాత్రి 12 గంటలకి గుడిలో గంటలు మోగుతూనే ఉన్నాయి. ఆ ఊరు ఊరు వారంతా కూడా ఆ ధ్వనిని భరించలేక, గంటలు భరించలేక ఊరు ఊరు వారంతా కూడా బయటికి వెళ్ళిపోయారు. ఒక 5 కిలోమీటర్ల దూరంలో మొత్తం ఎంటైర్ విలేజ్ వెళ్ళిపోయింది. బనగానపల్లి బ్రహ్మంగారి మఠం ధృవీకరించి చెప్పేటటువంటి విషయం చెప్తున్నాను. ఆ బనగానపల్లి ప్రజలంతా చెప్పేది చెప్తున్నాను. ఆ రోజు మా న్యూస్ పేపర్స్ అన్నీ కూడా పబ్లిష్ చేసిన ఇదంతా కూడా. మరి ఆ తర్వాత బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పిన విధంగా ఒక 10 రోజుల తర్వాత ఎప్పుడు అప్పటి వరకు పుష్పించినటువంటి ఆ చింత చెట్టు పుష్పిస్తుంది అన్నారు, పుష్పించింది. ఆ తర్వాత ఒక 5 రోజుల తర్వాత చెట్టు చనిపోతుంది అన్నారు, చనిపోయింది. ఆ రోజునే కలియుగాంతం అయిపోయింది అని చెప్పారు. సత్యయుగం ప్రారంభమైంది అని చెప్పారు. ఇప్పుడు నడుస్తున్నది కలియుగమా, సత్యయుగమా, కృతయుగమా? Come on, give the measurement. అంతేగాని ఇది భాగవతంలో కూడా చెప్పబడినటువంటి శ్లోకాలతో రుజువు చేయబడినటువంటి విషయాలు ఇవన్నీ కూడా. ఇదేదో మామూలుగా నోటుతో చెప్పేసేది కాదు. నేను ఒక అధర్వణ మీద పండితుడిగా, ఒక యూనివర్సిటీ ప్రొఫెసర్గా ఫిజిక్స్లో I'm giving you very హంబుల్గా చెప్తున్నాను. బనగానపల్లి దేవస్థానాన్ని మీరు సంప్రదించండి, వీరబ్రహ్మేంద్ర స్వామి కల్టు వాళ్ళని తెలుస్తుంది మీకు. మరి అప్పుడు మనకి కాశీలో కూడా శివపురాణాన్ని కనుక మనం తీసుకుంటే చాగంటి కోటేశ్వరరావు గారి ఉపన్యాసాల్లో ఎన్నో ఉపన్యాసాల్లో ఉన్నాయి చూడండి. కాశీ క్షేత్రము మనకి త్రిశూలంతో శివుడు ప్రళయం జరిగేటప్పుడు ఆ మొక్క కాశీ బిట్టినిలాగా మొక్కలు చేసి కాశీని త్రిశూలంతో పైకి లేపుతారు. తర్వాత మిగతా పార్ట్ ఆఫ్ the land అంతా కూడా మునిగిపోతుంది. మునిగిపోయినప్పుడు ప్రళయమైంది, జీవరాశి నశిస్తుంది. మళ్ళీ కొత్తగా సృష్టి ప్రారంభించిన తర్వాత ఆ త్రిశూలంతో క్రిందకి దింపుతాడు. దింపిన తర్వాత ఆ భాగం అంతా కూడా మీకు పూడ్చుకుపోయింది, ఈ ఆకాశం అంతా కూడా అతుక్కుంది, ఈ భూమి అంతా కూడా అతుక్కుంది. కాబట్టి ఇదే విషయము సత్యయుగంలో జరిగింది, ఆ తర్వాత త్రేతాయుగంలో జరిగింది, ద్వాపర యుగంలో జరిగింది, తర్వాత కలియుగంలో జరిగిందని క్లియర్గా చెప్పబడింది. అంటే ఈ శివుడు 4 సార్లు త్రిశూలాన్ని ఎత్తి త్రేతాయుగంలోను ద్వాపర యుగంలోను మళ్ళీ దించేవాడు. ఎత్తడం దించడం, ఎత్తడం దించడం, ఈ విధంగా చేస్తే ఇప్పుడు కలియుగం వచ్చింది కదా. అక్కడ సంకల్పం ఏమని చెప్తారో తెలుసా? బోగస్ పురోహితులు కాదు, నిజమైన సబ్జెక్ట్ ఉన్నటువంటి పురోహితులు. కలియుగే ప్రథమ పాదే అని చదవరు ఎవరు కూడా. సత్యయుగే ప్రథమ పాదే అనే చదువుతాం కాశీలో. బెనారస్ హిందూ యూనివర్సిటీలో మరి ఆనాడే చదివినటువంటి మా గురువు గారు బ్రహ్మశ్రీ మధురకృష్ణమూర్తి శాస్త్రి గారు, బెంగళూరు వెంకటరామన్ గారు, వరల్డ్ ఫేమస్ హ్యూమన్ కంప్యూటర్ శకుంతలాదేవి గారు, వీళ్ళంతా కూడా అదే ప్రామాణికంగా మాకు చెప్పేవారు, మా గురువులు కాబట్టి వాళ్ళు. మరి అటువంటి ఈ యొక్క నక్షత్ర సంపుటి 5 గ్రహాలు ఒకే లైన్, ఒకే అలైన్మెంట్లో ఈ 25వ తేదీ జనవరి నెల 2025లో వస్తుంది అని చెప్పబడింది. ఇప్పుడు మనం చూస్తున్నాం. అదేవిధంగా ఈ కుంభమేళ అనేటటువంటిది మళ్ళీ అప్పుడు జరిగిన తర్వాత అప్పుడు ఎంత ఉధృతంగా, ఎంత ఇంటెన్సిటీతో జరిగిందో అదే ఇంటెన్సిటీతో మనకి ఈ సంవత్సరము జరుగుతుంది 2025లో అని వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానంలో చెప్పబడింది. అసలు ఏమవుతుంది, అసలు ఎందుకు చేయాలి అసలు కుంభమేళాలో స్నానాలు? ఓ పొలోమని బస్సులు, ట్రైన్లు, కార్లు వేసుకుని వెళ్ళిపోవడం కాదు. What is the reason why one should take a holy dip in this Kumbh Mela? మనకి పురాణ కథల తర్వాత చూద్దాం, సైంటిఫిక్గా చెప్పుకుందాం మనం. సన్లో ఒక కోర్ సిస్టమ్ ఉంది. దాని నుంచి వచ్చేటటువంటి హీట్, సన్ అంటే ఏంటో ఇది మనలాగా మాస్ కాదు, హీలియము, హైడ్రోజన్ ఇలాంటి గ్యాసెస్ బర్నింగ్ బాల్ అంటాం, మండుతూ ఉంటాయి. ఆ మండుతున్నటువంటి దాని నుంచి, ఆ కోర్ సిస్టమ్ నుంచి ఇక్కడేమవుతుందంటే మనకి ఈ వాటర్ మీద పడాలి. కుంభమేళా సమయంలో మాత్రమే పడుతుంది. దానికి మనం రీజన్స్ ఇచ్చాం. ఏమిటా రీజన్స్? కండిషన్స్ ప్రీ అప్లై అని. ఏమిటది అంటే మనకి ఈ యొక్క శని కుంభరాశిలో ఉండాలా, మళ్ళీ గురుడు వృషభ రాశిలో ఉండాలా, అప్పుడు మాత్రమే ఇది అప్లై అవుతుంది. అంటే ఎన్ని సంవత్సరాల బ్యాక్ జరిగినా ఈ రెండు అప్లై అవ్వాలి. ఇది అప్లై అయినప్పుడు మాత్రమే ఏం జరిగిందంటే మనకి ఈ సన్ నుంచి వాటర్లో మనకి మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సో ఈ సన్ నుంచి వచ్చేటటువంటి it will enhance the magnetic effects of the water. ఈ సీలో ఉన్నటువంటి వాటర్ని, సముద్రం, ఈ నదుల్లో ఉన్నటువంటి వాటర్కి మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్ని పెంచుతుంది. పెంచడం వల్ల the water receives the magnetic effect. Electromagnetic, electrostatic forces వాటర్లో ఉండేది. అందుకని మనం వెళ్ళి హోలీ డిప్ చేస్తాం. ఏమండి, మామూలుగా నదుల్లో అసలు ఎందుకు స్నానం చేయాలి చెప్పండి? ఇంట్లో చేసుకుంటాం కదా. ఇంట్లో చేసుకుంటే ఏమవుతుందంటే శరీరం మాత్రమే తడుస్తుంది. ఈ శరీరం ఏమిటంటే మట్టి ముద్ద. మన ప్రభాస్ అల్లు అర్జున్ చెప్తాడుగా సినిమాలో, ఆ సినిమాలో హంసిక హీరోయిన్గా ఉన్నది. ఇదేంటి శరీరం ఏంటి? మాంసం ముద్ద, మాంసం ముద్ద అందరూ చెప్తారు. మట్టి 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 అంటే రా నా పక్కలోకి అంటాడు ఆయన. మరి ఎవరు? అల్లు అర్జున్. నో నో అంటున్నాను. మరి మట్టి ముద్ద అంటాం. It also consist of mind. Mind ఉంటుంది, ఆత్మ ఉంటుంది అంటాడు. సో ఇక్కడ ఏమవుతుందండి అంటే మనకి మామూలు నీళ్లతో స్నానం చేస్తే శరీరం మాత్రమే తడుస్తుంది. If you don't take a bath, చాలా మంది వారం రోజులకు ఒకసారి, అమెరికాలో చాలా మంది నాకు తెలుసు నెలల నెలల తరబడి స్నానాలు చేయరు. హాస్టల్లో కాలేజీలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ మేడం ఇంకా డిఫరెంట్ పిల్లలు కూడా చూస్తున్నాను, బద్దకిచ్చేసి వారం తర్వాత చేద్దాం ఎలా చేద్దాం అంటారు. పిల్లలారా, మీరు స్నానం చేయకపోతే అది మన శరీరం రా నాయన, అది మన ఒళ్ళు రా, మన ఒళ్ళు మనం తడుపుకోకపోతే పక్కోడు ఒళ్ళు కాదురా నాయన. పక్కోడు కుళ్ళిపోయినా వాసన వస్తున్నా పర్లేదు, మన ఒళ్ళును కుళ్ళబెట్టుకోకూడదు. ఇది డిహైడ్రేట్ అయిపోద్ది. కుండ, మట్టి కుండ తయారు చేస్తాం కదా, ఆ మట్టి కుండ మీద క్యూరింగ్ చేస్తాం, బిల్డింగ్ కడతాం, నీళ్లు తడపకపోతే పగుళ్ళు వచ్చేస్తుంది, పగిలిపోద్ది కదా కుండ బిల్డింగ్. అలాగే ఇది మట్టితో చేసాం, స్నానం చేయకపోయినా నీళ్లు తాగకపోయినా పగిలిపోద్ది, బాడీ డిహైడ్రేట్ అయిపోయి డిమాగ్నటైజ్ అయ్యి ఏమవుతుంది, డిమెటీరియలైజ్ అయ్యి పోతుంది. కాబట్టి స్నానం చేయండి. అమ్మో నాకు చలేస్తుంది, వేడి నీళ్ళతో ఎవడు చేయమన్నాడు మిమ్మల్ని? My dear Americans, my dear Londons, నా స్టూడెంట్స్ అంతా రోజు చేయండి రా నాయన. ఆ నదుల్లోకి చేస్తుంటే నేను I take a bath, ఇది చల్ల వాటర్ అనేసి బుడుక్ బుడుక్ మన వచ్చేసారు నా కళ్ళ ముందు మా స్టూడెంట్స్. అలా చేయకండి నాయన, బాగా తడపండి, బాడీ తడుస్తుంది. ఇళ్లల్లో చేస్తే బాడీ మాత్రమే తడుస్తుంది. ఉత్తప్పుడు ఈ పుష్కరాలు ఈ కుంభమేళాలు లేనప్పుడు మాత్రం చేస్తే ఒత్తి లోనున్న మైండ్ తడుస్తుంది. ఆ తర్వాత మనం ఏం చేస్తామండి, కుంభమేళాల లాంటి టైములో చేసినప్పుడు లోపల ఉన్నటువంటి ఆత్మను తడుపుతుంది. శరీరము, బాడీ, మైండ్ అండ్ ఆత్మ is there. That's why we call it as physical, mental and spiritual growth is necessary for every human being. ఈ మూడు లేనప్పుడు మనిషి బతుకు బతికినా వేస్టే. మనం యానిమల్ కూడా ఈ మూడు చేయాలని చూస్తుంది. కాబట్టి don't try to be worse than an animal, try to be like a human being. హ్యూమన్గా బతుకుదాం, మనిషిగా మారుదాం. కాబట్టి కుంభమేళా టైంలో వెళ్ళవలసినటువంటి వాళ్ళంతా కూడా మనము లెస్ లగేజ్తో వెళ్ళండి. మొన్న నేను వెళ్ళానమ్మా మా శిష్యులందరినీ తీసుకొని, ఒక్కొక్కళ్ళు 20 డ్రెస్సులు తెచ్చుకున్నారు. అది మొయిలాకే చచ్చిపోయాం. ఆ అలహాబాద్లో రైల్వే క్లాక్ రూమ్ దాంట్లో పెడదామంటే 2 కోట్ల మంది చేసేస్తున్నారు రోజుకి. మర్నాడు 1.5 కోటి, అందులో మొనాలిసా వచ్చింది. మా మొనాలిసా వచ్చిన తర్వాత జనాలే జనాలు పెరిగిపోయారు ఇక. కాబట్టి మనము క్లాక్ రూమ్లో పెట్టిన ఆటోల్లో 2 గంటలు 2 కిలోమీటర్స్ వరకే వెళ్ళాలా, తర్వాత 5 కిలోమీటర్స్ దూరం నడిచి వెళ్ళాలా. కాబట్టి లగేజ్ లేకుండా వెళ్తే మీకు చాలా తొందరగా అవుతుంది. కాబట్టి ఇవన్నీ చూసుకోండి. కుంభమేళ మనకి ఫిబ్రవరి 26వ తేదీ వరకు ఉంది. మనం ఏ విధంగా అయితే మనకి నదులన్నీ కూడా మరి పుష్కరాలు జరుగుతాయి. మా గోదావరి నదికి, మా కృష్ణా నదికి జరుగుతాయి పుష్కరాలు, అలాగే అన్ని నదులకి జరుగుతాయి. అప్పుడు లక్షల లక్షల మంది, మాకు అనుభవం అనమాట. అందరూ మా టీం, మేము scouts and guides railway mixed high school Rajahmundry తరపున మాకు స్కౌట్లు హెల్పింగ్ కింద మమ్మల్ని ఆ రేవు ఒడ్ల దగ్గర పెడితే అందరూ తెగ చేసేస్తున్నారు. నాకు ఒక డౌట్ వచ్చేదన్నమాట, ఏంటంటే హాట్ బాడీ ఉంది కదా, మామూలుగా హీట్గా మామూలు బాడీ, చల్లనీళ్ళు తగలగానే సగం మంది పాస్ పోసేస్తారు అందులో. కాబట్టి ఆ నదుల్లో ఇంచుమించు it's open secret, మనం అన్నీ ఓపెన్ మాట్లాడుకోవాలా. కాబట్టి అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళంతా కూడా సగం మంది పాస్ పోసేయడం గ్యారంటీ. అయినప్పటికీ కూడా నదుల్లో పుణ్యత్వం ఉంటుంది. మనం డిప్ తీసుకుంటాం, నోట్లో వేసుకోవద్దు, వాటర్ కంటామినేటెడ్ అవుతుంది. లక్షల మంది, కోట్ల మంది ఈ ఎన్ని వేసినా సరే నదిలో అది పవిత్రత అనేటటువంటిది ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా తెలుసుకొని మనం వెళ్ళాలా, హోలీ డిప్ తీసుకోవాలా. కాబట్టి ఈ విధంగా మనం ఈ యొక్క 144 సంవత్సరాలను మనం మిగతా వాళ్ళందరూ చెప్తున్నారు కదా, పోనీ అనుకుందాం, మళ్ళీ 140 సంవత్సరాలకి ఎవరు బ్రతుకుంటారు, చచ్చిపోతామని చెప్పి వెళ్తున్నారు, వెళ్ళండి మంచిది. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, రైల్వే స్టేషన్లో ట్రైన్ దిగారనుకోండి, ఆ ట్రైన్ ఆ చివరి నుంచి చివరి వరకు మొత్తం జనమే జనం, పాస్ పడిపోద్ది మనకి. అలాగే బస్సులు ఎక్కుదామని మనం వెళ్తే మనల్ని మీద నుంచి ఎక్కేసి బస్సుల్లోకి ఎక్కేస్తారు, అంత ట్రాఫిక్ నాయన. అలాగే మరి ఇక ఈ ఫ్లైట్స్ అయినా సరే ఏదైనా సరే జనమే జనం. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత బెనారస్ కాశీ వెళ్తాం కదా, కాశీ వెళ్ళినప్పుడు ఏమవుతుందండి, మీకు 5 గంటలు పడుతుంది దర్శనం. కాలభైరవుడి దగ్గర 2 గంటలు పడుతుంది. My dear friends, this is an educative video. Kumbh Mela సమయం నుంచి కుంభమేళా తర్వాత మనకి కుంభమేళా జరుగుతున్న సమయంలో మనకి ఫిబ్రవరి నెలలో మాస రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో మనం ఈ వీడియోలో చెప్పుకుందాం, ప్రతి 12 ద్వాదశ రాశులకి కూడా. కానీ ఇందులో ఒక ప్రబుద్ధుడు అడిగాడు నన్ను, సార్ జనరల్ మ్యాటర్ ఎక్కువ ఉందండి, జ్యోతిష్యం తక్కువ ఉందండి అన్నారు. మా వాడి నెట్ వేస్ట్ అయిపోయిందంటే వాడికి తోలు తీస్తారే, తోలు తీస్తా, నువ్వేమన్నా నరేంద్ర మోడీ కంటే బిజీవా నువ్వు? This is class room అని చెప్పాను. Mullapudi video is class room video. వింటే విను, లేకపోతే దుబ్బేస్తే దుబాయ్, అంతేగాని నీకు పాదక్రాంతుడైపోయి మేము పాదసేవ చేసుకుంటూ నీకు చెప్పేది కాదు. జ్యోతిషం అంటే ఏమిట్రా, అతి పవిత్రమైనటువంటిది. ఈ 12 రాశులకి చక్కగా జ్యోతిషం అంటే నిజంగా శ్రద్ధ ఉన్నటువంటి నా స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళ కోసం నాయన, నీలాంటి వాళ్ళ కోసం, పొరంపోకుల కోసం కాదు. చక్కగా ఈ ద్వాదశ జ్యోతిర్లింగం we will give a skeleton idea. రాశిఫలాలంటే skeleton idea. దాని నుంచి నీ జాతకంలో నువ్వు ఎన్ని మర్డర్లు చేసావు, నువ్వు ఎంతమందిని రేప్ చేసావు, నువ్వు ఎంతమందికి ఐపీలు పెట్టావు, ఇవన్నీ నీ పర్సనల్ జాతకంలో మేము చెప్తాం. ఏం ఛార్జ్ చేయం మేము జాతకాలకి. ఫ్రీ జ్యోతిష్యం మనం, ఫ్రీ ఫ్రీ. అందువలన జాగ్రత్తగా ఈ నాన్ కమర్షియల్ బేసిస్తో మనం చెప్తున్నాం కాబట్టి కొట్టుకోండి ఫోన్లు, మీరు నాకు కొట్టుకోండి 24/7 మనం ఖాళీగా ఉంటాం.
మనకి మీ యొక్క సేవే మా సేవ. కాబట్టి పిచ్చి పిచ్చి వేషాలు వేసి పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ వేస్తే మాత్రం కట్ చేసేస్తాను అనమాట, అందులో మాత్రం డౌట్ లేదు. కాబట్టి జాగ్రత్తగా జాతకాలు తెలుసుకోండి, జాగ్రత్తగా డెవలప్ అవ్వండి. And we will be very grateful to you. We are very happy. మేము ప్రివిలేజ్గా భావిస్తాను మీలాంటి వాళ్ళందరికీ జాతకాలు చెప్పడానికి.